హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, ఉచిత ఇళ్ల పంపిణీపై ప్రభుత్వం కీలక ప్రకటన విడుదల అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఉచిత ఇళ్లపై ఏపీ సిఎం చంద్రబాబు నాయుడు కీలక ప్రకటన విడుదల చేశారు. ఇక మంగళవారం కలెక్టర్లతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాబోయే 5 ఏళ్లలో అర్హులైన వారందరికీ కూడా ఉచితంగా ఇళ్లు అందిస్తామని చెప్పారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ ప్రకారం గ్రామాల్లో 3 సెంట్లు, పట్టణాల్లో 2 సెంట్ల భూమి ఉందని మరోసారి తెలియజేశారు. ఇప్పటికే ఫ్లాట్లు వారీగా ఇళ్ల పట్టాలు, గృహ నిర్మాణానికి ఆర్థిక సహాయం అందించారు. దానికి అనుగుణంగా ప్రణాళికలు కూడా సిద్ధం చేయడానికి అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఇక రాష్ట్రంలో సమస్యలను పరిష్కరించేందుకు చర్యలు తీసుకోవాలని కలెక్టర్లకు సూచించారు. స్వర్ణాంధ్ర 2047 విజన్ 10 సూత్రాల ఆధారంగా రూపొందించాలని ఆయన అన్నారు. రాష్ట్ర, జిల్లా, మండల, గ్రామాల వారి ప్రణాళికలను అభివృద్ధి చేయటానికి సిద్ధం చేయాలని ఆయన అన్నారు. గ్రామాలు, మండలాల్లో వ్యవసాయం, పరిశ్రమలు, ఫుడ్ ప్రాసెసింగ్ వంటి పరిశ్రమలను స్థాపించడానికి కలెక్టర్లు చొరవ తీసుకోవాలని ఆయన అన్నారు.